Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. తిరుపతి మార్కెట్ ప్రాసెస్ అయితే అలా ఉంటుంది. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 14వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఎలా ఉన్నాయో ధరలు చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఈరోజు first quality top and top 550, 600 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 650 ఉండింది, ఈరోజు అయితే కనుక 600 అయితే ఉంది. ఈ వర్షాలకి క్వాలిటీ సరిగా రాని దానివల్ల రేట్లు అనేది డౌన్, ఒకరోజు డౌన్ అవుతున్నాయి, ఒకరోజు పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. గమనించాల్సిన విషయం అది. చాలా వరకు మచ్చకాయలు, పొడికాయలు అయితే కనుక వస్తున్నాయి. వాటికి అదే వాటి వల్ల ధరలు కూడా కొద్దిగా డౌన్ అయితే అవుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ అన్ని చోట్ల వర్షాలు అయితే భారీగా ఇప్పుడైతే కొంచెం తగ్గినాయి. నిన్న ఈరోజు 3 రోజుల కిందట అంత భారీగా వర్షాలు అనమాట, అందరికీ తెలిసిందే కదా. దానివల్ల చాలా సరుకు మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంది. Okay friends, thank you for watching.